హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మన భారతదేశం మిలినియర్ల విషయంలో ఏడాదికి ఏడాదికి గణనీయమైన వృద్ధిని సాధిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు యూబీఎస్ నివేదిక ప్రకారం భారతదేశంలో ముప్పై తొమ్మిది వేల మంది మిలినియర్లు ఉన్నారని గణాంకాలు చెబుతున్నాయి. అంటే రెండు వేల ఇరవై మూడుతో పోల్చి చూసినప్పుడు ఈ వృద్ధి నాలుగు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. అంటే భారతదేశం ప్రపంచంలోనే నాలుగో స్థానంలో ఉంది. మొదటి స్థానంలో తుర్కియే లేకపోతే టర్కీ, రెండో స్థానంలో యుఏఈ, మూడో స్థానంలో రష్యా ఉన్నాయన్నమాట. మన భారతదేశం నాలుగో స్థానంలో ఉంది. ఈ మిలినియర్ని ఎలా అంచనా వేస్తారు అంటే, ప్రపంచంలో కానీ లేకపోతే భారతదేశంలో కానీ నివేదికల ప్రకారం ఒక వ్యక్తి పది లక్షల డాలర్లు లేక ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు ఉన్నట్లయితే అతనిని మిలినియర్లుగా వ్యవహరిస్తారన్నమాట. అంటే ఎవరైనా వ్యక్తి వారు సంపాదన సంవత్సర సంవత్సరానికి పెరుగుతూ ఉంటుంటే వాళ్ళని మిలినియర్లుగా లెక్కించటం యూబిఎస్ నివేదిక ప్రకారం వారిని మిలినియర్లుగా చెప్తారన్నమాట. అలాగే చైనాలో కూడా ఎక్కువ మంది మిలినియర్లు ఉన్నారని ఈ నివేదిక చెప్పిందనమాట. సో మనకి ఇది హర్షించదగ్గ విషయమే. భారతదేశంలో ఎక్కువ మంది మిలినియర్లు వస్తే ప్రపంచ మన భారతదేశానికి ఎంతో ఉపయోగం ఉంటుంది. వారు మంచి మంచి కంపెనీలు స్థాపిస్తే స్థానిక యువతకి కానీ దేశంలో ఉన్న యువతకి కానీ ఉద్యోగాలు దొరికి వారి యొక్క కుటుంబాలకు ఆర్థిక చేయూత చేకూరుతుంది. ఇంకా మన దేశంలో మరింత మంది మిలినియర్లు రావాలని మనం కోరుకుంటూ ఈ దేశం అభివృద్ధి పథంలో ఉండాలని మనమందరం ఆశిద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరిగే టెస్ట్ సిరీస్లకు ఇక నుంచి ఆండర్సన్ సచిన్ టెండూల్కర్ సిరీస్గా నామకరణం చేశారు. ఇంతకుముందు ఇది పటౌడీ ట్రోఫీగా పిలిచేవారు. దీనికి ఎంతో విశిష్టమైన ఆదరణ ఉంది ఇంగ్లాండ్ ఇండియా టెస్ట్ సిరీస్కు. సో ఆండర్సన్ అతను ఒక మంచి pace bowler, in swing, out swing, reverse swing వేయటంలో ఇతను సిద్ధహస్తుడు. ఇతను ఏడు వందల నాలుగు వికెట్లు తీశాడు. అంటే ప్రపంచంలోనే అత్యధిక వికెట్లు తీసిన మూడో బౌలర్గా ఈయన రికార్డ్ అయ్యాడు. ముత్తయ్య మురళీధరన్ గారు ఎనిమిది వందల వికెట్లతోనూ, షేన్ వారన్ గారు ఏడు వందల తొమ్మిది వికెట్లతోనూ, ఈయన ఆండర్సన్ గారు ఏడు వందల నాలుగు వికెట్లతో మూడో స్థానంలో ఉన్నారు. అలాగే మన సచిన్ టెండూల్కర్ గారు బ్యాటింగ్లో ఆయనకు మించిన ప్రతిభ ప్రపంచంలో మరి ఎవరికీ లేదు. ఆయనను మాస్టర్ క్లాస్ బ్యాట్స్మెన్గా అభివర్ణిస్తారు. మన భారతదేశంలో ప్రజలైతే ఇతన్ని క్రికెట్కి ఆరాధ్యుడిగా చెప్తూ ఉంటారన్నమాట. వీరిద్దరి పేర్ల మీద ఇండియా ఇంగ్లాండ్ టెస్ట్ ట్రోఫీని పెట్టడం క్రికెట్ క్రీడాకారులకు మరియు దేశంలో ఉన్న క్రికెట్ అభిమానులకు మరియు ప్రపంచంలో ఉన్న అభిమానులకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందనమాట. సో ఈ ట్రోఫీ ఇలాగే కంటిన్యూ అవుతూ ఇండియా ఇప్పుడు ఆడిపోయే టెస్టుల్లో గెలిచి మన దేశం రెండు వేల ఇరవై ఏడులో జరిగే వరల్డ్ కప్ టెస్ట్ సిరీస్లో ఫైనల్లోకి వెళ్ళాలని కోరుకుందాం friends. Thank you very much friends.